సౌండ్ పెడితే.
ఈరోజు అంటే మన పాఠశాల నుంచి బదిలీ అయి ఈరోజు మనతో పాటు వీడ్కోలు తీసుకొని వెళ్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు బదిలీపై మన భవిష్యత్తును మళ్ళీ మేమున్నామని మార్చనికి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, పురా విద్యార్థిని విద్యార్థులకు, నాతో పాటు వచ్చిన గ్రామ యువకులకు అందరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా అంటే సార్ని అడిగాను, తప్పుగా అనుకో, సమయం తక్కువ ఉందని నేను మాట్లాడుతున్నాను, ఎక్కువసేపు కూడా మాట్లాడను. రెండే రెండు విషయాలు చెప్తాను. ఎందుకంటే సృష్టికి మూలం అమ్మ, సృష్టికి మూలం అమ్మ, సృష్టికి మూలం అమ్మ. ఎట్లా అమ్మ అంటే అమ్మ ద్వారా ఈ సృష్టి విశ్వంలోకి అమ్మ మనల్ని తీసుకొస్తుంది. తీసుకొచ్చేటప్పుడు తన గర్భంలో 9 మాసాలు గర్భంలో జాగ్రత్తగా, అయ్యో నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ మంచిగా రావాలని ఆమె పాపం కష్టం అంటే అన్ని రకాలుగా ఆలోచిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ 9 నెలలు బిడ్డను జాగ్రత్తగా ఈ సృష్టిలోకి తీసుకొస్తుంది తల్లి. కానీ వచ్చిన తర్వాత ఆ బిడ్డ పుట్టిన ప్రతివాడు అజ్ఞాని. ఈ సృష్టిలో పుట్టిన ప్రతి వ్యక్తి అజ్ఞాని, జ్ఞాని కాదు. అజ్ఞాని ఎప్పుడు జ్ఞాని అవుతాడంటే వాళ్ళు ఎప్పుడైతే ఎదుగుతున్న దశలో పాఠశాలకు వచ్చి స్కూల్లో ఎప్పుడైతే విద్యను అభ్యసిస్తాడో, ఆ విద్యను అభ్యసించిన చదువు నేర్చుకున్న తర్వాతనే అతను జ్ఞానిగా ఏర్పడతాడు. చాలామంది పుట్టగానే వీడు గొప్పోడు, పుట్టంగానే వీడు కోటీశ్వరుడు, పుట్టంగానే వీళ్ళు ఇది అంటారు. ఎవ్వరు కాదు. పుట్టిన ప్రతి వ్యక్తి ఈ భూమి మీద సమానమే. అతను ప్రతి వ్యక్తి అజ్ఞానే. ఎప్పుడైతే విద్యాలయంలో పాఠశాలలో వచ్చి విద్యను అభ్యసిస్తాడో అప్పుడు అతను జ్ఞానవంతుడుగా రూపుదిద్దుకుంటాడు. అంటే ప్రతి మనిషి రెండు చోట్ల పురుడు పోసుకుంటాడు. ఒకటి అమ్మ గర్భంలో, రెండోది విద్యాలయంలో. ఒక మానవునిగా జన్మ తీసుకోవడానికి అమ్మ గర్భం ఎంత ముఖ్యమో ఈ భూమి మీద ఒక గొప్ప వ్యక్తిగా మన మనుగడ సాగాలంటే విద్యాలయం అంత గొప్పది. ఈ విద్యాలయంలో ఉన్నటువంటిది ఇంకోటి ఏంటంటే సృష్టిలో తల్లి ఎంత గొప్పదో అంత గొప్పగా మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అంటే వాళ్ళంత గొప్పగా వర్ణించింది ఈ సమాజం.
ఏందంటే మనం పుట్టగానే మనకు అమ్మనే తెలుసు, నాన్ననే తెలుసు, దేవుడు తెలియదు. తల్లి తండ్రి అంటారు మనం. కానీ మనం ఇప్పటికి కూడా అంటాం, మూడు లోకాలు ఉన్నాయి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, వీళ్ళంతా ముగ్గురు దేవతలు, ఈ సృష్టిని మొత్తం కాపాడుతురు, ఈ సృష్టిని అన్ని చేస్తురు అని మనం వింటున్నాం. కానీ ఎక్కడ బ్రహ్మని, విష్ణుని, మహేశ్వరుని ఏమైనా చూసినామా మనం? ఎవరైనా చూసిర్రా? కానీ ఆ ముగ్గురిని కలగలిపి చూపించింది మన సమాజం విద్యాలయంలో. గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్దేవో మహేశ్వర, గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువు లోపల ఈశ్వరుడు ఉండు, బ్రహ్మ ఉండు, విష్ణుమూర్తి ఉండు, వీళ్ళ ముగ్గురు త్రిమూర్తులు మనకు ఉపాధ్యాయుని లోపలనే ఉన్నాడు. మనకు చదువు చెప్పి బోధించే ఉపాధ్యాయుల లోపల ముగ్గురు దేవతలు ఉండి మనల్ని జ్ఞానవంతులను చేయనికి ఎంతో కృషి చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ లోపల ఏదైతే ఈరోజు మీరు బాగా ఆలోచించండి, స్కూల్లో చదువు చెప్పేటప్పుడు నువ్వేమవుతావురా, నేను కలెక్టర్ అవుతా, నువ్వేమవుతావురా, నేను పోలీస్ అవుతా, ఇంకోటి ఇది అవుతా అంటారు. కానీ నేను టీచర్ అవుతా అంటే వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే నిజంగా ఈ సమాజంలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నా కూడా ఈ వృత్తిని ఇప్పుడు తక్కువ మంది ఎంచుకుంటారు. మిగతా అంతా డైరెక్ట్ ఇంజనీర్లు అవుడు, ఇది అవుడు, ఆర్థికంగా ఎదగాలనే ఆలోచనలతోటి ముందుకు పోతున్నా కూడా భగవంతుడు ఈ సమాజానికి మీరు విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకులుగా ఈ దేశానికి అందించాలని వాళ్ళ నుదుట భగవంతుడు రాసిండు కాబట్టి వాళ్ళు చదివి పట్టుబట్టి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి ఈరోజు మన జ్ఞానాన్ని పంచుతురు వాళ్ళు. కాబట్టి నిజంగా ఇంత గొప్ప మీరు వృత్తిని ఎంచుకున్నందుకు మేము మా గ్రామం తరపున కానీ, నా తరపున కానీ మీ అందరికి కూడా, ఉన్న వాళ్ళకు, వెళుతున్న వాళ్ళకు, వచ్చిన వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, విద్యార్థులు అందరూ కూడా ఏదైతే మనకు వెళుతున్న వాళ్ళు ఏమి చెప్పినారో, వచ్చే వాళ్ళు ఏమి చెప్తారనేది.